ఇవాళ ముప్పై ఒక్క మందికి ఇవాళ ట్రై సైకిల్స్ విత్ ఎలక్ట్రికల్, మన డీజిల్తో పని లేకుండా ఇంట్లో మన పని మనం చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను కూడా నా కాన్స్టిట్యున్సీ దాదాపు డెబ్బై ఎనభై మందికి ఏ ఈ సైకిల్స్ కూడా ఇవ్వటం జరిగిందన్నమాట. చాలా మంచి కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినందుకు కొండయ్య గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా దాంతోపాటు పంతొమ్మిది మందికి మళ్ళీ చెవిటి మిషన్లు, అది కూడా మంచి కార్యక్రమం. చాలా మంది వినపడక ఇబ్బంది పడతా ఉంటారు, అది కూడా మంచి కార్యక్రమం. ఈ రెండు మంచి కార్యక్రమాలు.